నమస్కారం అండి. మనం ఇప్పుడు మాదిరెడ్డి సులోచన గారు రచించిన కోరిక తీరిన వేళ అనే కథను విందామా? అలసటగా ఇంటికి వచ్చిన సారథి హాల్లోనే ఆగిపోయాడు. లోపల నుండి రాధ గొంతు కంగుమని వినిపిస్తోంది. ఒక్కసారి చెబితే అర్థం కాదు, నా బిడ్డకు ఆ అమ్మవారి అవతారం లాంటి అలంకరణ చెయ్యొద్దని. ఇప్పుడు ఏమైందే, దాని సరదా కొద్దీ అది చేసింది, కాసేపు ఉంచి తీసివెయ్యి. జానకమ్మ అనునయపు గొంతు. మీకు ఇష్టమైతే మీ విషయాల్లో సర్వస్వాతంత్రం ఇవ్వండి అత్తయ్య, నా బిడ్డల విషయంలో మాత్రం నాకు కొన్ని ఆదర్శాలున్నాయి అనుకుంటూ హాల్లోకి వచ్చిన రాధ సారథిని చూసి గతుక్కుమంది. వెంటనే తన దారి ప్రక్క గదిలోకి మరల్చింది. సారథి గాఢంగా నిట్టూర్చి లోపలికి వెళ్ళాడు. మలిన వదనంతో పడగ్గది గుమ్మంలో జయలక్ష్మి నిల్చుంది. ఎదురుగా ఐదేళ్ల సీమ పసుపు రంగు కంచి పరికిణి, నల్ల జాకెట్టు వేసుకుని మెరిసిపోతోంది. పొట్టి జడ చివరన జడకుప్పలు వేళ్లాడుతున్నాయి. నుదుట దోసగింజ బొట్టు బుట్టబొమ్మలా ఉంది. రాధ కోపానికి కారణం అర్థమైంది. జయలక్ష్మి వంక జాలిగా చూస్తూ ఆమెను తప్పుకుని గదిలోకి వెళ్ళాడు సారథి. అతను దుస్తులు మారుస్తుండగానే సీమా అంటూ రాధ పిలవడం వినిపించింది. అతను కాళ్ళు చేతులు కడుక్కుని వచ్చేసరికి జయలక్ష్మి కాఫీ తెచ్చింది. ఏమండి, ఈ పూట సినిమాకి వెళదామా? ఊ అన్నాడు. అతనికి తెలుసు ఆమె మనసు బాగుండనప్పుడే సినిమా పేరెత్తుతుందని. ఆమె బల్లపైనున్న వీక్లీ తిరగేయసాగింది. తయారవ్వు, ఐదు దాటింది టైము అన్నాడు. యాంత్రికంగా లేచి బీరువాలో నుండి చీర తీసి మార్చుకుని అత్తగారు కూర్చున్న చోటుకి వెళ్ళింది. సినిమాకి వెళుతున్నాం అత్తయ్య, జానకమ్మ తల ఆడించింది. భార్యాభర్తలు బయటకు వచ్చేసరికి గదిలో నుండి సీమ పరిగెత్తుకొచ్చింది. తెల్లని గౌను వేసుకుంది. జడ విప్పదీసిన వెంట్రుకలు ఎర్ర రిబ్బన్తో పోనీటేలు కట్టబడి ఉన్నాయి. కొన్ని నుదురుపై పడ్డాయి. బొట్టు గాజులు అన్నీ తీసివేసింది. పెద్దమ్మ, నేను సినిమాకొస్తాను అన్నది. ఆ పిల్లకి తెలుసు సాధారణంగా సాయంత్రం పూట సినిమాకి తప్ప ఎక్కడికి పోదు పెద్దమ్మ అని. సినిమాకి కాదు సీమ, అలా వెళ్ళొస్తాం, నువ్వు అమ్మ దగ్గర ఆడుకో అన్నది. నేను అలా వస్తాను. సీమ జయలక్ష్మి చేయి గట్టిగా పట్టుకుంది. పనిపిల్ల బుచ్చి సంవత్సరంన్నర రాకేష్ను తీసుకుని వస్తోంది. దాని చెయ్యి వదిలి పరుగునొచ్చి జయలక్ష్మిని వాటేసుకుని ఎత్తుకోమన్నట్టు చేతులు చాచాడు. క్షణం తటపటాయించి వాడిని ఎత్తుకుంది. ఆమె చేష్టలు అంతగా నచ్చలేదు సారథికి. సమయం దాటిపోతోంది, రాజయ్య విసుగ్గా చూశాడు. ఆమెకు ఏం చేయాలో తోచలేదు. ఇద్దరు బిడ్డల్ని నిర్దాక్షిణ్యంగా ఏడిపించలేదు. ఆ సమయానికే ఆఫీసు నుండి వేణు వచ్చాడు. అతని చేతిలో బొమ్మలు మిఠాయి పొట్లం చూసి సీమ అటు పరిగెత్తింది. డాడీ నాకు. రాకేష్ దూకాడు. కొడుకును ఎత్తుకుని అన్నగారి వంకకు తిరిగాడు. త్వరగా వస్తారా అన్నయ్య? లిబర్టీలో మంచి ఇంగ్లీష్ సినిమా ఉంది, రెండో ఆటకు వెడదాం. వేణు అడిగాడు.
లేదు వేణు, మేము మొదటాటకు వెళ్తున్నాం. త్వరగా వెళ్ళిపోయాడు సారథి. పిల్లలకు చెయ్యూపి తను వెళ్ళిపోయింది జయ. ఆ రోజు తప్పక ఏదో గొడవ జరిగి ఉంటుందని ఊహించాడు. రాత్రికి సినిమా నుండొచ్చి అలసిన జయలక్ష్మి ఆదమరచి నిద్రపోయింది. సారథికి నిద్ర రాలేదు. అతనికి విపరీతమైన బాధ వేసింది. తనకేం లోటు లేకుండా పెంచారు తల్లిదండ్రులు. అక్క విశాలకు, తమ్ముడు వేణుకు సారథి అంటే ప్రేమాభిమానాలున్నాయి. తను తినే నలుగురికి పెట్టగల సంపాదన ఉంది. అసూయాద్వేషాలకు అతీతంగా పెంచింది జానకమ్మ తన కొడుకులను. అన్నదమ్ములు కలిసి ఉన్నా ఎలాంటి పొరపొచ్చాలు లేవు. ఒకే ఒక కొరత మిగిలిపోయింది. అన్నదమ్ములిద్దరికీ వారం రోజుల తేడాతో వివాహం జరిగింది. ఆరు సంవత్సరాలు గడిచినా సారథి భార్య జయ సంతానవతి కాలేకపోయింది. రాధకు ఇద్దరు బిడ్డలు. తమ్ముడు బిడ్డలను చూసి అసూయపడేటంత సంకుచితుడు కాడు. కానీ జయతో వచ్చింది చిక్కు. ఆమెకు పసిపాపలన్నా వారిని ఆడించి ముస్తాబు చేయటమన్నా విపరీతమైన ఆపేక్ష. బజార్లో ఏ ఆట వస్తువు కనిపించినా కొనేదాకా వదలదు. ఒక ఇంట్లో ఉండడం మూలాన తోడికోడలు రాధ పిల్లలపై విపరీతమైన మమకారం పెంచుకుంది. జయ రాధల భావాలు, గుణగణాలు పూర్తిగా వ్యతిరేకాలు. కాలకూట విషమైనా మింగుతూ చిరునవ్వు నవ్వగల అమాయకపు స్త్రీ జయ. ఇతరుల బాధను చూసి ఓర్చుకోలేదు. పంతాలు పట్టింపులు తెలియని ముద్దరాలు. రాధ సంగతి వేరు. తన మాట తన పంతం ఎలాగైనా నెగ్గించుకుంటుంది. తన వ్యక్తిత్వం పట్ల విపరీతమైన నమ్మకం, అధునాతన భావాలను జీర్ణించుకున్న పడతి. సీమ పుట్టినప్పుడు పేరు దగ్గర వచ్చిన పేచి ప్రతిరోజు అవుతూనే ఉంటుంది. ఒక్కసారి తోడుకోడలు కసురుకుంది కదా, ఆమె బిడ్డజోలి అక్కర్లేదని ఊరుకోదు జయ. వదినా, పాపకి ఏం పేరు పెడదాం? నామకరణోత్సవం నాడు ఉదయం వేణు అడిగాడు. జయ తన్మయత్వంతో బంగారు బొమ్మలా ఉన్న పాపను చూస్తూ తాను కుట్టి తెచ్చిన గౌన్లు, చేయించిన బంగారపు చిట్టి గాజులు పాపకు తొడుగుతుంది. వదినా నిన్నే రెట్టించాడు వేణు. ఎదుటి మంచంపై పడుకుని చిరునవ్వుతో వారిని చూస్తున్నాడు సారథి. వచ్చేటప్పుడు అత్తయ్య చెప్పింది పార్వతి అని పెట్టమని. అది పాత పేరు. అపర్ణ కూడా పార్వతీదేవి పేరే. అపర్ణ అని పెడదాం అన్నది. గుడ్, చాలా మంచి పేరు నవ్వాడు వేణు. ఎలా ఉందన్నయ్యా? బావుందిరా మీ ఎన్నిక, అమ్మకు కూడా నచ్చుతాదిగా అన్నాడు సారథి. పాపకు పాలు పట్టాలిట, అక్క తెమ్మంటుంది. రాధ చెల్లెలు పాపను తీసుకుంది. అప్పుడే పాపను వదలాలని లేదు జయకు. పాపనిచ్చి తను వెనకాలే వెళ్ళింది. రాధ మాటలు విని అక్కడే ఆగిపోయింది. ఛీ అమ్మా, పాపకి బొట్టు ఆ బట్టలు అవతారంలా ఏమిటి, తీసిపారే, బంగారమే తక్కువైందా?
జయ మనసు చివుక్కుమంది. మూడు రాత్రులు కష్టపడి కుట్టిన బట్టలు. వెనక్కి తిరిగింది. నామకరణోత్సవం అప్పుడు బ్రాహ్మడు పేరు అడిగితే చెప్పమన్నట్టు చిరునవ్వుతో వదిన వంక చూశాడు వేణు. ఈ లోపలే రాధ సీమ అని చెప్పింది. జయ మాట్లాడక నిల్చుంది. ఆ తర్వాత ఇలాంటి సంఘటనలు ఎన్నో జరిగాయి. నాలుగు నెలల పాప ఏడుస్తుంది. రాధ నిశ్చింతగా రేడియో వింటుంది. జయ పరుగునొచ్చి సీమను ఎత్తుకుంది. ఏమిటి రాధ, అది ఏడుస్తుంటే నీకు వినిపించటం లేదా? మొదట పాపను కింద పడుకోబెట్టక్కయ్యా. రాధ ఆజ్ఞకు బిత్తరపోయింది జయ. ఎత్తిన పిల్లలు ఒత్తవుతారంటారు, అదీ కాక మీకు జలుబు చేసింది. అదిరిపడి సీమను పడుకోబెట్టింది జయ. ఆనాటి నుండి సీమకు దూరంగా ఉండాలని ప్రయత్నం చేసింది కానీ వీలు కాలేదు. దగ్గరగా ఉన్న కాలేజీలో డెమాన్స్ట్రేటర్గా చేరింది రాధ. దినమంతా సీమ పోషణాభారం వహించిన జయ నాలుగు గంటలు కాగానే అపరాధిలా పిల్లను బుచ్చి చేతికో అత్తగారి చేతికో ఇచ్చి తప్పుకునేది. ఒకరోజు మధ్యాహ్నం తలనొప్పి అంటూ సెలవు పెట్టొచ్చింది రాధ. జయ గోరుముద్దలు చేసి సీమకు తినిపిస్తోంది. అక్కయ్య, ఎన్నిసార్లు చెప్పాలి అలా చేత్తో తినిపించకూడదని? గిన్నెలో కలిపి స్పూన్ వేయండి, తిన్నంత తింటుంది. విసుక్కుంది. ఇంకో ఏడాది పోతే అలాగే తింటుందిలే రాధ. అలా మీ చేతులకిస్తే పెళ్ళిడుకొచ్చినా తినిపించమనే అంటుంది. బుచ్చి, ఎక్కడ చచ్చావు? నిన్ను పెట్టింది ఎందుకు? గచ్చకాయలాడతావా? ఇస్త్రీ చేయని ఫ్రాకు పాపకు వేయొద్దని చెప్పలేదు? జయమ్మగారే స్నానం చేయించారు భయపడుతూ చెప్పింది బుచ్చి. విసురుగా సీమను తీసుకెళ్లి నాలుగంటించి తిరిగి స్నానం చేయించి నీటుగా ముస్తాబు చేసింది. అన్నం తినిపించాక ఒకేసారి మంచి బట్టలు వేయాలని జయ ఉద్దేశం. కళ్ళల్లో తిరిగిన నీరు అదిమిపట్టి శూన్య హృదయంతో గదిలోకి వెళ్ళిపోయింది. రాకేష్ పుట్టినప్పుడు జయకు ఎంతో సంతోషం కలిగింది. రాధ ఆసుపత్రిలో ఉండగా సీమను అత్యంత ప్రేమగా హృదయానికి హత్తుకుని నిశ్చింతగా నిద్రపోయింది. రాధ ఇంటికొచ్చింది. జయ, నాకు తిరుగ చేతకాదే, రాధ గదిలో పాలు పెట్టిరా జానకమ్మ చెప్పింది. పాలు తీసుకుని వచ్చింది. మీకు తెలీదు, పిల్లలను కోళ్లలా రెక్కల కింద ఇముడ్చుకుని పడుకోకూడదు. ఆవిడ చదువుకుందే అయినా ఆరోగ్య సూత్రాలు బొత్తిగా తెలియవు. ఆ ఎదుటి మంచంపై సీమను పడుకోబెట్టండి రాధ వేణుతో అంటుంది. రాధ, నీ ఆరోగ్య సూత్రాలే గాని అవతలి వారి మనసు గ్రహించవా? పాపం వదిన ఎంత చిన్నబుచ్చుకుంటుంది. వేణు కంఠం తీవ్రంగా ఉంది. నా బిడ్డలను క్రమశిక్షణతో పెంచడం నా విధి. దానికెవరు బాధపడినా నాకు అవసరం లేదు. జయ త్వరగా వచ్చి తన గదిలో నిద్రపోయే సీమను ఎత్తుకుని వచ్చింది. మౌనంగా తోడికోడలి గదిలో పడుకోబెట్టి పాల గ్లాస్ బల్లపై పెట్టి పెరట్లోకి వెళ్ళింది. కరువుదీరా ఏడ్చింది. మిణుకు మిణుకుమనే నక్షత్రాల కేసి చూస్తూ ఎంతోసేపు కూర్చుంది. జయ మృదువైన పిలుపు విని ఇటు తిరిగింది. సారథి నిల్చున్నాడు. ఇక్కడేం చేస్తున్నావు? ఇల్లంతా వెతికాను నీకోసం. అదే కంట్లో నీరెందుకు? అనునయంగా అడిగాడు. జవాబుగా అతని వక్షస్థలంపై తలవాల్చి బావురుమంది. ఏం జరిగింది? రాధ ఏమైనా అందా?
ఎంతో బలవంతం చేసిన మీద జరిగిన విషయం చెప్పింది. జయ, నువ్వేమన్నా ముసల్దానివా? పాతికేళ్లు నిండలేదు, అంత నిరాశ దేనికి? ఇక నుండి ఆ పిల్లలను ముట్టుకోకు అన్నాడు కాస్త తీవ్రంగా. ఎందుకో పసిపాపలను లాలించితే అన్నీ మర్చిపోతాను. వారి సాన్నిధ్యంలో స్వర్గమే కనిపిస్తుంది. ఎప్పటికైనా నా కోరిక నెరవేరుతుందా? మనసారా తనివితీరా పాపను ఆడించే తరుణం వస్తుందా? అమాయకంగా అడిగింది. పిచ్చిదానా, తప్పక నీ కోరిక నెరవేరుతుందిలే. భార్యకు చేయూతనిచ్చి లేపుకుని వచ్చాడు. జయ పిల్లలతో ప్రమేయం పెట్టుకోక మానదు. రాధ ఏదో అనక మానదు. అందరూ ఊరుకుంటారు నిట్టూర్చి. జయ, చీరలేవో కొనాలన్నావు? సారథి ఓ సాయంత్రం ఇంటికి వస్తూనే అడిగాడు. ఈరోజు వెళదామా? అయితే పది నిమిషాల్లో తయారవుతాను అన్నట్టే పది నిమిషాల్లో తయారయ్యారు. కొట్లోకి వెళ్ళగానే ఓ ఐదేళ్ల అమ్మాయి జయని ఆకర్షించింది. నల్లంచగల పసుపు రంగు కంచిపట్టు పరికిణి కట్టుకుని జడకుచ్చులు జోకాలతో బుట్టబొమ్మలా ముద్దొస్తోంది. అలాంటి ముస్తాబు సీమకు చేస్తే వెంటనే అలాంటి బట్ట కొని ఇంటికి వచ్చి మిషన్పై లంగా జాకెట్టు కుట్టిగాని నిద్రపోలేదు. మరురోజు మధ్యాహ్నం అంతా సీమను ముస్తాబు చేస్తూ గడిపింది. బొమ్మలా మెరిసిపోయే సీమను చూసి పదే పదే ముద్దు పెట్టుకుంది. ఈరోజు తప్పక రాధ ముగ్ధురాలై చూస్తుంది అని అనుకుంది. బంగారు తల్లి, నీ ఒంటికి ఏ బట్టైనా నప్పుతుందే అంటూ జానకమ్మ సంబరంగా మనుమరాల్ని ఎత్తుకుంది. రాధ ఒక్క మాటలో అందరి సంబరము హరించి వేసింది. సారథి జయ ముంగుర్లు సవరిస్తూ ఎంతోసేపు కూర్చున్నాడు. తనలాంటి వారెందరో ఉన్నారు. జయలాంటి విచిత్ర వ్యక్తిని ఎక్కడా చూడలేదు. దారిలో ఎవరి చంకన పసిపిల్లలు కనిపించినా విప్పారిన నేత్రాలతో చూస్తుంది. వీధిలో ఎవరికి పిల్లలు పుట్టినా రాత్రంతా శ్రమపడి చక్కని దుస్తులు తయారు చేసి ఇస్తుంది. నాలుగు గంటలకు వరండాలో నిల్చుని దగ్గరలో ఉన్న కిండర్ గార్డెన్ బడి వదలగానే బిలబిలమని సాగిపోయే పసిపిల్లలను చూసి పొంగిపోతుంది. కోడలి చేష్టలకు జాలిగా నిట్టూరుస్తుంది జానకమ్మ. దాని కడుపులో ఓ కాయ కాస్తే అనుకుంటుంది. మర్రోజు ఆదివారం. అందరి భోజనాలు ముగిశాయి. జయ ఆఖర్న కూర్చుంది. మజ్జిగన్నం కలుపుతుండగా రాకేష్ వచ్చాడు. జయ ముందు కూర్చుని నోరు చాపాడు. ఆమెకు ఆ క్షణంలో ఏం గుర్తురాలేదు. ఆప్యాయంగా ముద్దలు కలిపి పెట్టసాగింది. అక్క, రాధ అరిచింది. వాడిది కడుపా కాగా? అజీర్తి చేసి చచ్చిపోతాడు. ఎంగిలన్నం పెడితేనే ప్రేమ వ్యక్తం చేసినట్టా? రెండే ముద్దలు రాధా, ఇంకా సమర్థింపు దేనికి? ఈ కొంప వదిలితే గానీ పిల్లలు బాగుపడేటట్టు లేరు. రాధ మాట పూర్తి అవ్వకముందే కంచం ఎత్తుకు లేచిన జయ చెంప చెళ్ళుమంది. సిగ్గు అభిమానం లేదు, ఒక్కసారి చెబితే మనిషివి కాదు? భార్య ఎదురుగా నిలబడి అడిగాడు సారథి. జయ ఏం బదులు చెప్పలేదు. మౌనంగా వెళ్ళిపోయింది. రాధ తెల్లబోయింది. బావగారు అంత కోపగించుకుంటారని ఎప్పుడూ అనుకోలేదు.
అపరాధిలా తల వంచుకుని నెమ్మదిగా గదిలోకి వెళ్ళింది. రాధ నిర్భయంగా మాటలు అనడానికి జయే కారణం. ఏదో ఒక మాటపై అభిమానపడి తోడికోడల్ని నాలుగు మాటలంటే అంత చులకనయ్యేది కాదు. మౌనంగా ఊరుకోవడంతో రాధ మరీ రెచ్చిపోయింది. గదిలో నుండి వేణు కేకలు వినిపిస్తున్నాయి. అంత మోజుగా ఉంటే ఏ అనాథనో తెచ్చైనా పెంచుకోరాదు? మమతలెరుగని మనుషులతో ఎందుకు గోల? ఎర్రబడ్డ కోడలు చెంపవంక చూసింది జానకమ్మ. సారథి చిరాగ్గా మంచంపై దొర్లసాగాడు. రాధ మాటల కంటే జయ ప్రవర్తన అతన్ని బాధించింది. ఆ క్షణమే పిల్లలొస్తే అన్నీ మరిచి వారికి కావలసినవి పెట్టి మాటలు పడుతుంది. ఏం మనిషి! వక్కపొడి వేసుకుంటారా? తమలపాకులున్నాయి తెమ్మంటారా? సారథి తలెత్తి చూశాడు. ఇందాక తను కొట్టినందుకు కోపం గాని అలక గాని ఏమీ కనిపించలేదు ఆమె ముఖంలో. జయ అనునయంగా పిలిచాడు. నాపై కోపం లేదా? కోపం దేనికి? అభిమానరహితంగా ప్రవర్తించాను. అది నాలోని బలహీనత, మీరెత్తి చూపారు. ఆకులు తెస్తానుండండి. లేచి వెళ్ళిపోయింది. అమ్మా, నాకు ఆదిలాబాద్కు ట్రాన్స్ఫర్ అయింది, సారథి తల్లితో చెప్పాడు. రెండు నిమిషాలు కొడుకు వంక తేరిపార చూసింది జానకమ్మ. నీ ప్రమేయం లేకుండానే అయిందిట్రా? నా దగ్గర అబద్ధం ఆడకు, ప్రయత్నించావు కదూ? సారథి తల వంగిపోయింది తల్లి ప్రశ్నకు. క్షమించమ్మా, ఆ అమాయకురాల్ని ఈసడింపులు దూషింపుల నుండి రక్షించటానికి వేరే మార్గం కనిపించలేదు. ఇద్దరూ నా కళ్ళ ముందే ఉంటారని గర్వపడేదాన్ని. ఆయన పోయిన దగ్గర నుండి మిమ్మల్ని చూసుకుని బ్రతికాను. కళ్ళొత్తుకుంది. దూరమా భారమా, మధ్య మధ్య వస్తుంటాం అన్నాడు. అన్నగారి విషయం వేణును అమితంగా బాధించింది. ప్రయాణమై వెళ్లే ముందు ఎంతో ప్రయత్నం చేసి వెళుతున్నామని అందరికీ చెప్పింది జయ. పిల్లలను బయటికి తీసుకుపోమ్మని బుచ్చికి చెప్పింది. ఎటు నుండి చూసిందో సీమ పరిగెత్తుకొచ్చి జయను వాటేసుకుంది. ఎక్కడికి వెళుతున్నావు పెద్దమ్మా? నేను వస్తాను. కన్నీటితో పాపనెత్తుకుని ముద్దు పెట్టుకుంది. సీమ, నేను పని మీద వెళ్తున్నానమ్మా, నువ్వు బడికి వెళ్ళాలి, త్వరగా వస్తాను. రాధ, సీమను తీసుకో, పెరుగులేంది తినరు పిల్లలు, జాగ్రత్త. వేణు తడిసిన కళ్ళు ప్రక్కకు తిప్పుకున్నాడు. తను ఎన్ని మాటలన్నా అమాయకంగా పిల్లల క్షేమం కోరే జయ అంటే విపరీతమైన జాలి వేసింది రాధకు. నా వల్ల పొరపాట్లు జరిగితే క్షమించక్కయ్యా అంది జయ చేతులు పట్టుకుని. అంతవరకు బిగబట్టిన అశ్రువులు కట్టలు తెంచుకుని ప్రవహించాయి. ఆమె మాట్లాడక ట్యాక్సీలో కూర్చుంది. సీమ ఏడుపు ట్యాక్సీ రొదలో కలిసిపోయింది. జయ వెళ్ళిన వారం రోజులకు ఉత్తరం వచ్చింది. దాని నిండా బిడ్డలను గూర్చే రాసింది. ఆమె విలువ ఇప్పుడిప్పుడే తెలిసొస్తోంది రాధకు. పిల్లలు ఒత్తుల్లా వేళ్లాడసాగారు. ఆమె పెంచే ఆధునిక విధానం ఒక్కటీ పనిచేయదు. దండించినా కసురుకున్నా లాభం లేకపోయింది. ఇదివరకు కాలేజీలో నిశ్చింతగా గడిపి ఇంటికి వస్తూనే తోడికోడలపై విరుచుకుపడేది. ఇప్పుడు కాలేజీలో ఉన్నా ఇంటిపై ధ్యాసే. జానకమ్మ జయ అన్నీ అందిస్తే పీట వాల్చుకుని పని తెమిల్చేది. ఇప్పుడు వంట కాదు, ఏడు గంటల వరకు నిశ్చింతగా పడుకునే రాధ ఐదింటికే లేవాల్సి వస్తోంది. ఆమె కసిరింపులకు బుచ్చి పని మానేసింది. సీమను బడిలో చేర్చింది. రాజేష్ ఓ సమస్యగా మిగిలాడు. ఇప్పుడు సాయంత్రం రాగానే జానకమ్మ గొణుగుడు వినాల్సి వస్తోంది. అప్పుడప్పుడు చిర్రెత్తి పిల్లలను కొడుతుంది ముసలావిడ. కిక్కురు మందు రాధ. ఏమండి, ఒక్కసారి వెళ్ళి పిల్లలను చూసొద్దామా? భర్తకు ఒక్కపొడి అందించి అడిగింది జయ. తొందరేం, వెళదాం. వచ్చి నెల రోజులైనా కాలేదు. అయినా నీకు నేనున్నాను, నాపై అభిమానం ఉందా? ఇరవై నాలుగు గంటలు పిల్లలే కావాలి. ఛ, ఎంత మాట అన్నారు. ప్రేమ అనంతమైన ప్రవాహం అండి, ఎన్నో చీలికలుగా విడిపోతుంది. ఏమిటో పిల్లలను చూడక. పోనివ్వండి, మీకు కోపం వస్తుంది అని లేచి వెళ్ళిపోయింది జయ. ఆమెను ఇరవై నాలుగు గంటలు పిల్లల ధ్యాస నుండి తప్పించాలని జిల్లా పరిషత్ చైర్మన్ను కలిసి ఆమెను గర్ల్స్ స్కూల్లో టీచర్గా వేయించాడు. పని ఒత్తిడి వల్ల కొంతవరకు పిల్లల ధ్యాస మర్చిపోయింది. కానీ ఎక్కడైనా పిల్లల తల్లి కనిపిస్తే చాలు మైమరచి చూసేది. అటు నుండి కదిలేది కాదు. అంత అదృష్టం! ఆ తల్లి ఎంత అదృష్టవంతురాలో కదా! అంతటి భాగ్యం నాకు కలగలేదు నిట్టూర్చేది. విశాలక్క ఆడపడుచు డాక్టరు, ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఇంకా పెళ్లి కాలేదు. ఇరవై ఆరేళ్లకే ముసలిదానివైపోయావా? నచ్చజెప్ప చూసేవాడు. కాలం ఎవరి కోసమూ ఆగదు, పరిగెడుతూనే ఉంటుంది. అలా పరిగెత్తే కాలం ఎన్నో మార్పులు తెస్తుంది మానవ జీవితంలో. ఆ కాలమే నిరాశ చెందిన జయ హృదయంలో ఆశలు చిగురింపజేసింది. లేక లేక కలిగిన ఆనందం. ఆ పల్లెటూరుకు పంపి అమ్మాయికి అసౌకర్యం కలగజేయడం ఇష్టం లేదన్నయ్య. జయ తండ్రి కూతుర్ని పురుటికి పిలుచుకుపోవడానికి వస్తే జానకమ్మ అడ్డు చెప్పింది. మిగిలిన పిల్లలంతా అక్కడే పురుడు పోసుకున్నారు. జయ తల్లి బాధపడుతుంది. పర్వాలేదు, వదిన్నే ఇక్కడికి పంపించు. వియ్యపురాలి మాట కాదనలేక వెళ్ళిపోయాడు అతను. జయలక్ష్మి బజారంతా తిరిగి బుట్టల నిండుగా రకరకాల బొమ్మలు కొన్నది. ఆమె కంటే ఆమె కోరిక తీరుతుందని సారథి అమితంగా సంతోషించాడు. వేణుకెప్పుడు హృదయం పుండుగా ఉండేది. ఇప్పుడు తేలిగ్గా హృదయపూర్వకంగా మాట్లాడుతున్నాడు. కాలం తెలిపిన అనుభవాలు రాధను మార్చివేశాయి. మళ్ళీ తన ఇల్లు కొడుకులు కోడళ్లతో కళకళ్లాడుతుంటే జానకమ్మ ఆనంద బాష్పాలు రాల్చింది. ఏమండి, స్టాండ్ ఉయ్యాల నాకేం నచ్చలేదు, వేరే ఉయ్యాల కొని హాల్లో కడదామా? అలాగే జయ, పేపర్ చూస్తూనే చిరునవ్వుతో అనేవాడు సారథి. అతను రెండు నెలలు సెలవు పెట్టి ట్రాన్స్ఫర్ కోసం ప్రయత్నం చేస్తూ ఇంట్లోనే ఉన్నాడు. ఇదిగో ఉత్తరం, వింటారా?
రంగురంగుల బొమ్మలు కుట్టిన చక్రం తెమ్మని అమ్మకు రాశాను. మా ఊళ్ళో భలేగా తయారు చేస్తారండి. చూడండి, దుప్పటిపై ఎంబ్రాయిడరీ ఎలా ఉంది, ఈ మెరుగు పూసలు ఎలా ఉన్నాయి. పసిపిల్లలకు కాళ్లకు చేతులకు కడితే ఆడుకుంటుంటే మెరుస్తాయండి. రోజుకో వస్తువు పసిపిల్లలా భర్తకు చూపేది. ఇవెప్పుడు కొన్నావు? రాకేష్ పుట్టినప్పుడు కొన్నాను. రాధకిష్టం ఉండదని దాచాను అన్నది. నీ కోరికలు తమాషాగా ఉన్నాయి నవ్వేవాడు. చాటుగా సీమను పిలిచి ఒళ్ళో కూర్చోబెట్టుకునేది. సీమ, నీకు చెల్లాయి కావాలా తమ్ముడా? తమ్ముడున్నాడుగా, చెల్లాయి కావాలి సీమ అనేది. ఆ పిల్లను గట్టిగా ముద్దులుకుని, నీదెంత బంగారపు హృదయమే, భేదమే తెలియదు. అలా అలల మీద తేలిపోతూ గడిపింది. ఆ రోజు నలతగా ఉందని ప్రైవేట్ నర్సింగ్ హోంలో చేర్పించారు జయలక్ష్మిని. విపరీతమైన ప్రసవ వేదన అనుభవిస్తున్నా ఆమె ముఖాన వింత కాంతి, పెదవులపై చిరునగవు జీరాడుతూనే ఉంది. లేబర్ రూంలోకి తీసుకుపోతుంటే సారథి ధైర్యంగా ఉండమని చెయ్యి నొక్కి చెప్పాడు. రాధ అరకప్పు బార్లీ తాగించింది. అరగంట గడిచాక నర్సు బయటకొచ్చి ఫోన్ కోసం పరిగెత్తుతోంది. సారథి ఆత్రంగా ఆమె వంక చూశాడు. మేల్ చైల్డ్, తల్లికి ప్రమాదంగా ఉంది, డాక్టర్ గణేశన్కు ఫోన్ చేయాలి. సారథి గుండెల్లో రాయి పడింది. దూరంగా కూర్చుని కాలక్షేపానికి ఏదో చదువుతున్న రాధ దగ్గరకు వెళ్ళి వార్త చెప్పాడు. కాస్త వయసు ముదిరినాక కాన్పైతే కష్టమే బావగారు, కంగారేం లేదు అన్నది. ఈ లోపల జానకమ్మ, వేణు అందరూ వచ్చారు. గణేశన్ బయటికి వెళ్ళాడని జవాబొచ్చింది. వేణు తనకు తెలిసిన మరో సర్జన్ దగ్గరకు పరిగెత్తాడు. నర్సు సారథి దగ్గరకు వచ్చింది. ఆవిడ మిమ్మల్ని చూడాలంటున్నారు. ఆత్రంగా సారథి లోపలికి వెళ్ళాడు. పసివాడితో పెరిగిన మాయను బయటకు తీయాలని డాక్టర్ ప్రయత్నం చేస్తోంది. అలసటగా అటూ ఇటూ చూస్తోంది జయ. భర్తను చూసింది. ఆమె కళ్ళు ఆనందంతో మూతలు పడుతున్నాయి. బలవంతంగా విప్పింది. మనకు మనకు బాబండి అన్నది. విన్నాను జయ, ఎందుకు పిలిచావు? బాబును బాబును చూడాలని అంటూనే మైకంలో పడిపోయింది. డాక్టర్ ఆదుర్దాగా పిలిచాడు. ఇప్పుడే మార్ఫియా ఇచ్చాం, ఆపరేషన్ చెయ్యాలి, మీరు వెళ్ళండి. చేసేది లేక బయటకొచ్చాడు. అందరూ ప్రాణాలు బిగపట్టుకుని నిల్చున్నారు. అరగంట గడిచినా ఏ వార్త రాలేదు. మరో అరగంటలో వేణు డాక్టర్ను తీసుకుని వచ్చాడు. డాక్టర్ గ్లౌజ్ తొడుక్కుంటూ లోపలికి వెళ్ళాడు. వేణు ఆదుర్దాగా లోపలికి చూశాడు. జయలక్ష్మి శరీరాన్ని ధవళ వస్త్రంతో ఆచ్ఛాదితం చేసి మలినవదనంతో గోడకు జారగిలబడింది డాక్టర్. వదినా! వేణు అరుపుకు ఆసుపత్రి దద్దరిల్లింది. అందరూ ఉలిక్కిపడ్డారు.
ఇల్లంతా చీకటి రాజ్యం చేస్తోంది. జయలక్ష్మి కోరి కోరి నట్టింట కట్టించుకున్న ఉయ్యాలలో పసివాడు ప్రపంచంతో పని లేదన్నట్టు నిద్రపోతున్నాడు. వెనకవైపు వరండాలో నేలపై పడుకుంది జానకమ్మ. పిల్లలిద్దరూ బిక్కు బిక్కుమంటూ చూస్తున్నారు. గదిలో మంచంపై పడుకుని పైకప్పు కేసి చూస్తున్నాడు సారథి. తమ గదిలో ఎదురుగా పడక కుర్చీలపై మౌనంగా కూర్చున్నారు రాధ, వేణు. వంటింట్లో మౌనంగా వంట ప్రయత్నం చేస్తోంది విశాల. దూర బంధువులావిడెవరో ఇంట్లో దీపాలు వెలిగించింది. ఒక్కసారి దీపపు కాంతి కళ్ళపై పడగానే కేరు కేరు మనసాగాడు పసివాడు. తనింటి లక్ష్మిని పొట్టన పెట్టుకున్నాడని జానకమ్మకు పసివాడంటే నిరసన. ఏడుపు విన్నా లేవలేదు. రాధ లేవబోయింది. నా బిడ్డను తాకకు ఎవరో అజ్ఞాతంగా పలికినట్టయి అలాగే కూలబడిపోయింది. ఏడేళ్ల సీమ పరుగున వచ్చింది. ఏడవకురా, రేపు పెద్దమ్మొస్తుందిగా, నేను పిలుస్తాను అంటోంది ఉయ్యాల కదిలిస్తూ. వాడికవేం తెలియవు. ఏడుపు హెచ్చింది. జయపోసిన ప్రేమరసమింకా సీమలో మిగిలింది కాబోలు అనుకుని లేచాడు సారథి. వచ్చి కొడుకును ఎత్తుకుని ఊరడించబోయాడు. సాధ్యం కాలేదు. అమ్మా తల్లివైపు వెళ్ళాడు. పెంటదిబ్బలో బారేయండి, నా లక్ష్మిని పొట్టన పెట్టుకున్నాడు బావురు మంది జానకమ్మ. సారథికి విపరీతమైన కోపం వచ్చింది. జయ వింటే వినదుగా. త్వరగా ఏడ్చే పిల్లవాడిని తీసుకుని రాధ గదివైపు వెళ్ళాడు. అకస్మాత్తుగా బావగారి రాక చూసి ఆశ్చర్యపోయింది రాధ. తడబడుతూ లేచి నిల్చుంది. రాధ, జైకేం తెలియదని పిల్లల పెంపకం రాదని అంటూ అవమానపరిచేదానివిగా, అందుకే జాగ్రత్తగా పెంచమని వీడిని వదిలిపోయింది, తీసుకో అన్నాడు. వేణు ముఖం పక్కకు తిప్పుకుని కళ్ళొత్తుకున్నాడు. బావగారు! రాధ అతని పాదాల దగ్గర కుప్పలా కూలిపోయింది. వంగి ఆమె ఒడిలో పిల్లవాడిని వదిలి స్రవించే అశ్రువులను ఒత్తుకుంటూ వెనక్కు తిరిగాడు సారథి. రాధ మనసులో ఎన్నో ఆలోచనా తరంగాలు లేస్తున్నాయి. కానీ వాటిని పక్కకు నెట్టి పసివాడిని సాకుటకు లేవక తప్పలేదు. అక్కయ్య, నన్ను క్షమించు అనుకుంది వాడిని గుండెలకు హత్తుకుంటూ. కథ పేరు కోరిక తీరిన వేళ. రచించిన వారు మాదిరెడ్డి సులోచన గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.